ఓం సాయిరామ్. శ్రీమాత్రే నమః. అమ్మ బిడ్డలందరికీ చిన్న కథ ద్వారా ఒక గొప్ప సందేశాన్ని అందించబోతూ ఉన్నారు. ఒక వృద్ధాప్యంలో ఉన్న వ్యక్తి భార్య చనిపోయిన తర్వాత ముసలి వ్యక్తి తన కొడుకు కోడళ్ళ దగ్గర ఉండడం మొదలు పెడతాడు. ఒకరోజు అతను భోజనం తింటూ ఉన్నప్పుడు ముసలి అయిన అవడం వలన తను ఆ భోజనం కింద పడిపోతూ ఉంటుంది తింటూ ఉంటే. అప్పుడు తన కొడుకు, తన కోడలు, కొడుకు మనవడు కూడా చూస్తూ ఉంటారు. అప్పుడు కోడలు కోపంతో చెబుతుంది, సరిగ్గా తినండి, టేబుల్ అంతా పాడు చేస్తున్నారు అని అంటాడు. అప్పుడు అతను చెప్తాడు, కోప్పడకమ్మా, ఈసారి మంచిగానే తింటాను అని. అయినా చేతులు వణకడం చేత మాటి మాటికి అన్నం అనేది కింద పడేసేసుకుంటూ మాటి మాటికి పడిపోతూ ఉంటుంది. కోడలికి అసహ్యం వేస్తుంది. మరుసటి రోజు నుంచి కొడుకు కోడలు ఇద్దరు తండ్రిని ఒక మూల కూర్చోబెట్టి భోజనం పెట్టడానికి నిర్ణయించుకుంటారు. మరుసటి రోజు ఒక మూల కూర్చుని అతన్ని భోజనం చేస్తూ ఉంటాడు. తన ఆరేళ్ల మనవడు ఇదంతా చూస్తూ ఉన్నాడు. ఇంకా తల్లి భోజనం వడ్డిస్తూ ఉన్నప్పుడు ఉన్నట్టుండి కొంత భోజనం కింద పడిపోతుంది. తల్లి అదంతా శుభ్రం చేసి తినడం మొదలు పెడుతుంది. ఇదంతా చూసిన ఆమె కొడుకు ఆమెతో అడుగుతాడు, అమ్మా, నిన్న తాతయ్య భోజనం పారేసినప్పుడు తాతయ్యకు భోజనం మూలన కూర్చోబెట్టి భోజనం పెడుతున్నారు కదా, ఈరోజు అన్నం పెట్టేటప్పుడు కింద పడిపోతూ ఉంది కదా, మరి మరి నువ్వెందుకు మూలన వెళ్ళి కూర్చోలేదు అని తల్లి చెబుతుంది. తాతయ్య ముసలి వాళ్ళు కదా, అందుకని భోజనాన్ని పారేసుకుంటున్నారు, అందుకనే మూలన కూర్చోబెట్టి పెడుతున్నాము అని చెప్పి చెప్తుంది. పిల్లాడు నవ్వుతూ అమాయకంగా బదులిస్తాడు, మీరు ముసలి వాళ్ళైనప్పుడు నేను మిమ్మల్ని ఇలాగే ఒక మూల కూర్చోబెట్టి భోజనం పెడతాను అని. అది విని ఇద్దరి నోటి నుండి కూడా ఒక్క మాట కూడా రాదు. కొడుకు అన్ వెంటనే తన తండ్రిని తీసుకుని వచ్చి టేబుల్ దగ్గర కూర్చోబెడతాడు. కోడలు వెంటనే అతని కోసం మంచినీళ్లను తీసుకుని వస్తుంది. ఆ రోజు వాళ్ళు తెలుసుకుంటారు, ఈరోజు మన పెద్దలకు మనం గనక ఏదైతే ఇస్తామో ఒకరోజు మనకు అదే తిరిగి వస్తుంది అని చెప్పి. అమ్మ ఎంత చక్కగా మనకు వివరంగా తెలియచేశారో కదా. మనము అంతే కదా, ఒక దా ఒక వయసు దాటి మనము కూడా ఆ వయసుకు వెళ్ళవలసిన వాళ్ళమే. ఆ చిన్న బాబు వాళ్ళ అమ్మ నాన్నకు ఆ వివరంగా తెలియజేసే విధానం ద్వారా అమ్మ మనకు ఎంత గొప్ప విషయాన్ని మనకు తెలియజేశారో కదా. మరి పెద్దవాళ్ళు ఒకప్పుడు చిన్నవాళ్ళే, చిన్నవాళ్ళు మరలా ఆ వయసుకు చేరవలసిందే అని మనము గుర్తుంచుకుని ప్రతి ఒక్కరిని కూడా ప్రేమతో చూసుకోవాలి అని చెప్పి ఆ అమ్మకు ధన్యవాదాలు చెప్పుకుందాం. సర్వేజన సుఖినోభవంతు.